హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము శ్రీకాళహస్తి ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంచభూత క్షేత్రాలలో శ్రీకాళహస్తి ఒకటిగా కనిపిస్తుంది. ఇక్కడ స్వామి వాయులింగంగా దర్శనమిస్తుంటాడు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలో మండల కేంద్రంగా ఈ క్షేత్రం దర్శనమిస్తుంది. శ్రీకాళహస్తీశ్వరుడిగా స్వామివారు ఇక్కడ పూజలు అందుకోవడానికి గల కారణంగా ఒక పురాణ కథనం వినిపిస్తూ ఉంటుంది. పూర్వం ఈ ప్రాంతమంతా అడవిగా ఉండేది. అడవిలోని ఈ ప్రదేశంలోని ఈ ప్రదేశంలోనే స్వామివారు ఆవిర్భవించారు. ఒక సాలెపురుగు ఇక్కడి స్వామివారిని సేవిస్తూ ఉండేది. అలాగే ఒక పాము, ఏనుగు కూడా స్వామిని ఆరాధిస్తూ ఉండేదన్నమాట. పాము మణులతో స్వామివారిని పూజించేది. వాటిని తన తొండంతో తుడిచేసి ఏనుగు శివలింగాన్ని అభిషేకించి పుష్పాలు సమర్పించేది. దాంతో ఆ పాము కోపంతో ఏనుగు తొండంలోకి దూరుతోంది. ఆ బాధను భరించలేక ఏనుగు తన కుంభస్థలాన్ని కొండకు ఢీకొడుతుంది. ఏనుగుతో పాటు సర్పం కూడా మరణిస్తుంది. తనని సేవించడం కోసం పోటీ పడిన పాముకు ఏనుగుకు స్వామి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. శ్రీ అంటే సాలిడు, కాలము అంటే పాము, అస్థి అంటే ఏనుగు. ఈ మూడింటిని పేరు మీదనే ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఇది వాయులింగం. అందువలన గర్భాలయంలో స్వామివారికి సమీపంలో వెలిగించిన దీపాలు రెపరెపలాడుతూ ఉంటాయి. ఇక్కడి అమ్మవారు జ్ఞాన ప్రసు జ్ఞాన ప్రసూనాంబ పేరుతో పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఉపాలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. స్వర్ణముఖి నదీ తీరంలో సువిశాలమైన ప్రదేశంలో నిర్మితమైన ఈ ఆలయం ఎంతో చారిత్రక నేపథ్యాన్ని సంతరించుకొని కనిపిస్తుంది. పాండ్యులు, చోళులు, విజయనగర రాజులు ఏలుబడిలో ఈ క్షేత్ర వైభవాన్ని అందుకుంది. ఇక్కడ జరిగే రాహుకేతు పూజలు ఎంతో ప్రాధాన్యతను సంతరించు సంతరించుకున్నాయి. శివరాత్రి పర్వదినం సందర్భంగా వారం రోజుల పాటు జరిగే ఉత్సవాలు, నవరాత్రుల సందర్భంగా జరిగే ఉత్సవాలు నయ ఆనందకరంగా ఉంటాయి ఇక్కడ. అలాగే కార్తీక మాసంలోనూ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. శ్రీకాళహస్తి అనగానే భక్త కన్నప్ప కథ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. పూర్వం ఈ ప్రాంతంలో తిన్నడు అనే వ్యక్తి ఉండేవాడు. వేట అయిన జీవనం, అందువలన విలంబులు ధరించి విల్లంబులు ధరించి అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఒకసారి ఒక జంతువు కోసం ఒక చెట్టుపై మాటు వేస్తాడు. ఆ చెట్టు క్రింద ఒక శివలింగం ఉంటుంది. ఆ రోజున శివరాత్రి అనే విషయం ఆయనకి తెలియదు. ఆ చెట్టుపై ఆయన కదలడం వలన పూలు రాలిపోయి ఆ శివలింగంపై పడతాయి. వేట దొరకకపోవడం వలన ఆ రోజు అతను ఉపవాసం ఉంటాడు. ఆ పుణ్యం విశేషం వలన అతనికి దృష్టి శివలింగంపైకి పోతుంది. దాంతో ప్రతిరోజు దోసెడు నీళ్లు పోసి పూలు సమర్పించి తనకి లభించిన వెంటనే స్వామికి నైవేద్యంగా సమర్పిస్తుంటాడు. తనపై తిన్నడికి గల భక్తి రోజురోజుకి పెరిగిపోతుండటంతో తిన్నడు భక్తిని స్వామి పరీక్షించాలని అనుకున్నాడు. అందులో భాగంగా శివలింగం కంటి నుంచి రక్తం రావడం మొదలవుతుంది. దాంతో దాంతో తిన్నడు కంగారు పడిపోతాడు. స్వామి కంటికి ఏదో జబ్బు చేసిందని భావించి బాణంతో తన కన్ను ఒకటి తీసి శివలింగానికి పెడతాడు. రెండవ కంటి నుంచి కూడా రక్తం వస్తుండటంతో అక్కడ ఆనవాళ్ళుగా తన కాలు బొటనవేలు పెట్టి తన రెండవ కన్నును కూడా పెకిలించిపోతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అలాంటి ఒక అద్భుతమైన సంఘటనకు వేదికగా నిలిచిన ఈ క్షేత్రాన్ని దర్శనమించినంత దర్శించినంత మాత్రాన ధన్యతను పొందవచ్చు. శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలో ఉంది. ఇక్కడ రాహుకేతులకు పూజలు చేయడం అనేది ప్రత్యేకం.